సైనికుడు శంకర్.
శంకరుడే మన వీరుడు, జాతికి కాంతి దీపుడు, సరిహద్దుల్లో నిలిచిన వాడు, సింధూర వీర సూర్యుడు. చెలిమిళ్ళ పుట్టిన గర్వమయ్యా, చైతన్యం నింపిన శక్తి అయ్యా, నందాల నేల తేజమయ్యా, నిత్యం గెలిచే జ్యోతి అయ్యా. ప్రతి గృహములో జెండా ఎగరని, ప్రతి గుండెలో దేశం నిలవని, సైనిక త్యాగం స్మరించు సోదర, భారత మాతకు వందనం చేయరా. స్వరలిపి సారిగమ పమగరి సాగమ పద పమగ సా సారిగ మగరి సా పమగరి సా సారిగ. వీరుల వల్లే వెలుగైందయ్యా, మనకై ప్రాణం అర్పించయ్యా, శంకరుడే మన గర్వకేతనం, జాతికి శాశ్వత రత్నమయ్యా. సారలిపి సాగ.
వెళ్ళినటువంటి దేశంలో సరిహద్దుల్లో పనిచేసినటువంటి శంకర్ గారు, మనం ఇక్కడ కర్నూలు జిల్లా నందికొట్కూరు అసెంబ్లీ పాములపాడు మండలం మరి చెలిమిళ్ళ గ్రామంలో నివాసంలో ఉండేటువంటి శంకర్ గారు ఆర్మీలో పనిచేస్తూ సరిహద్దు ప్రాంతాల్లో ప్రాణత్యాగానికుడిగా ముందుంటూ దేశ సరిహద్దులలో ఏ దానికైనా సిద్ధమంటూ మన దేశాన్ని కాపాడుతున్న వ్యక్తితో ఈరోజు మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే,
ఈరోజు మీరు ఆర్మీ చేయండి సార్, మీ గురించి మీ అనుభవాలు అక్కడ ఉన్నట్టు జరుగుతున్నట్టు, మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి ఎక్కడ వాటి వివరాలు చెప్పండి.
నా పేరు శంకర్. నేను ఆంధ్రప్రదేశ్ కర్నూలు ఉమ్మడి డిస్టిక్లో నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం చెలిమిళ్ళ గ్రామంలో ఒక పేద వాడిని అన్న. అక్కడ నేను ఆర్మీ అంటే నాకు చిన్నప్పటి నుంచి పెద్ద ఇష్టం. నాకు ఆ ఇష్టంతో నేను ఆర్మీ జాబ్ను కొట్టాను. ఆ తర్వాత నా సర్వీసు నేను పద్నాలుగు సంవత్సరాలు కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు నేను నాకంటూ ఒక అదృష్టం భావంగా నాకు ఒక లైఫ్లో ఒక నాకంటూ గుర్తింపుగా ఏర్పడింది నాకు ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్లో నాకంటూ ఒక స్థానం దొరికింది. ఆ స్థానంలో నేను ఆపరేషన్ సింధూర్లో నేను జమ్మూలో నాకంటూ ఒక ప్లేస్ ఏర్పాటు చేశారు. అక్కడ నేను డ్యూటీ చేశాను. అక్కడ నేను రెండు డ్రోన్లు పడగొట్టడం జరిగింది. అక్కడ నాకంటూ కొంత ఇంపార్టెంట్ పేరు నేను సంపాదించుకోగలిగాను.
సరిహద్దు ప్రాంతాల్లో మీకు ఉన్నటువంటి అనుభవాలు కొన్ని ఇంకా కొన్ని వివరించగలుగుతారా?
సరిహద్దు ప్రాంతాల్లో మాకంటూ స్పెషలిస్ట్ అంటే ఏమి ఉండవు అన్న. మేమంటూ రాత్రులు నిద్రలు ఉండవు, తినడానికి భోజనం, తాగడానికి నీళ్ళు ఉండవు. కానీ ఎంతో మేము మాకంటూ ఒక పట్టింపు, మాకంటూ ఒక ధైర్యం అనేది ఏర్పడుతుంది. అప్పుడు జరిగే యుద్ధం బట్టి మాకంటూ మా మనసులో ఒక ధైర్యం అనేది ఏర్పడుతుంది. ఆ ధైర్యమే మాకు.
సింధూర్ తర్వాత మీకు ఉన్నటువంటి అనుభవాలతో దేశం పైన ఉన్నటువంటి భక్తి భావనలు ఏమి ఉన్నాయి?
దేశం పైన ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటి పైన మన జెండాను మనం ఎగరవేయాలా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు మన దేశం పైన ఒక దేశాభిమానాన్ని ఏర్పరచుకోవాలా. మిగతా దేశాల్లో వాళ్ళ దేశభక్తి అనేది వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి ఏర్పాటు చేసుకుంటారు, కానీ మనకంటూ అలాంటి ఏమి ఉండదు. కానీ మనం వెంట ఏంటంటే మన దేశాన్ని మనం గౌరవంగా చేసుకోవాలనుకుంటే మనమంటూ మన జెండా మన ఇంటి పైన ఒక జెండా ఎగర ఎగరవేయాలా. ప్లస్ మనం అంటూ మన దేశం కోసం మనం ఏదైనా సరే బయటకు వచ్చి ఒకటి చేయాలి.
ఈరోజు మీరు సరిహద్దు ప్రాంతాల్లో ఆర్మీ పనిచేస్తున్నటువంటి మీ గ్రామంలో ఉన్నటువంటి సంబంధిత ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు?
అందరూ నా గురించి చాలా ఎంతో అభిమానంగా నన్ను ఆహ్వానించారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత అందరు ప్రతి ఒక్క ప్లేస్లో నన్ను ఎంతో ఇంపార్టెంట్గా నన్ను దగ్గర తీసుకుని ప్రతి ఒక్కరు నన్ను దగ్గర తీసుకుని సన్మానం చేసి నాకు ఎంతో అభిమానంగా ఆహ్వానించుకున్నారు. ఇది నా అదృష్టం ఏంటంటే ఆపరేషన్ సింధూర్లో నేను ఒక మెంబర్గా నేను యుద్ధానికి పోయినందుకు నాకు అందరు నన్ను ఇంత అభిమానంగా నన్ను ఇంటికి రా ఆహ్వానించారు.
Thank you sir. మీ అనుండే అనుభవాలు దేశభక్తి నుంచి ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని, మన బా దేశం పైన ప్రేమాభిమానాలు ప్రతి పౌరుడికి ఉండాలని, అలాగే దేశం కోసం ప్రాణాలైనా సరే త్యాగం చేస్తామని ఈరోజు మన ముందు పాములపాడు మండలంలో చెలిమిళ్ళ గ్రామ నివాసి అయినటువంటి ఆర్మీ శంకర్ గారు మనకు ఆయన అనుభవాలు చెప్పారు. ధన్యవాదాలు.